అన్న చెల్లెళ్ల అనుబంధానికి రక్షాబంధన్. రాఖీలతో వెల్లి విరియనున్న ప్రేమను రాగాలు, మార్కెట్లో కనువిందు చేస్తున్న రాఖీలు, కొనుగోళ్లలో నిమగ్నమైన చెల్లెమ్మలు, అన్న చెల్లి అక్క తమ్ముడు వినడానికైనా పిలవడానికైనా నాలుగే వరుసలు, ఒకరికొకరు అండగా ఉంటామనే ధీమానిచ్చే బంధాలు, నూరేళ్ల నిండు జీవితానికి కొండంత భరోసానిచ్చే అనుబంధాలు, ముక్కోటి దేవతలు ముచ్చటపడే రక్తబంధాలు, ప్రతి అడుగులోనూ అండగా ఉంటామని, రక్షణగా నిలుస్తామని అభయమిచ్చే అన్నదమ్ముల చేతికి అక్కాచెల్లెళ్ళు కట్టే ధైర్యపు దారాలే రక్షాబంధనాలు. వెలకట్టలేని ప్రేమ అనురాగాలకు, విడదీయలేని బంధాలకు ప్రతీక రాఖీ పౌర్ణమి.
నిరాశాజనకంగానే ఉన్నాయి. వర్షం వాతావరణం కూడా వర్షం పడుతుంది, సహకరిస్తలేదు. గిరాకీలు అయితే పోయినసారితో పోలిస్తే ఈసారి చాలా తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే కొద్దిగా ఇంకా సాయంత్రం అయినా కొద్దీ గిరాకీ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కాకపోతే పబ్లిక్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. సాయంత్రం వరకల్లా గిరాకీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. పోయినసారి కంటే రేట్లు కూడా ఈసారి చాలా తక్కువనే ఉన్నాయి. అందుబాటులోనే అందరికీ ఉన్నటువంటి ధరలతోనే అందిస్తున్నాము. ధర మాత్రము గిరాకీ మాత్రం చాలా తక్కువగా ఉన్నది. కాకపోతే సాయంత్రం వరకల్లా పెరిగే అవకాశం ఉన్నది. Thank you.
పోయినసారి కంటే ఈసారి మస్తు లాస్ ఉంది. కొంచెం వర్షాలు ఉండి బాగా లాస్ అయిపోయినాం. గిరాకులు లేవు, మనుషులు లేరు. రూపాయలు, యాభై రూపాయలు,
యాభై రూపాయల నుండి ఎంతవరకు ఉన్నది?
అరవై డెబ్బై దాకా ఉన్నాయి, వంద దాకా ఉన్నాయి.
లాస్ట్ అంతేనా?
తక్కువ అమ్ముతా అడుగుతుర్రు, పది రూపాయలు ఐదు రూపాయలు ఇట్లా అడుగుతుర్రు. లాస్ ఏమో ఉంది ఈసారి, ఏం లాభం లేదు అట్లా.
సార్ మంచిగా ఉందా, లాస్ ఉందా?
లాసే ఉంది ఈసారి, మొత్తం వర్షాలు పడి. ఈ టైం వరకే సలం సగం కడుతుంటిమి, అమ్మేద్దుంటిమి. ఆ సామాన్ అంతా అట్లనే ఉంది.
ఈ సామాన్ అంతా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అమ్ముతారా?
నెక్స్ట్ ఇయర్
పోతాయా మొత్తం?
పోవు. ఇది ఇంకా సగం సామాన్ ఒడిసేడుతుండే, ఒడవలేదు, అట్లనే ఉంది.